సర్వేభ్యః నమస్కారః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యాత్ నమామి గజాననం. అందరికి నమస్కారం. ఇప్పుడు నేను చెప్పినటువంటి మంగళాచరణము శ్లోకాలు ఇవి ఒక గ్రంథాన్ని ఆరంభించేటప్పుడు వాడేటువంటి మంగళాచరణాలు. ఇవి ఏదైనా గ్రంథకర్త రచించేటప్పుడు ఇటువంటి శ్లోకాలు రచించి ఒక గ్రంథానికి నియమం పెడతారు. దీన్ని మనం శ్లో గ్రంథాన్ని ఆరంభించేటప్పుడు, దాని తర్వాత గ్రంథాన్ని చదవడం పూర్తయిన తర్వాత ఇంకొకసారి గ్రంథాన్ని సంపూర్ణంగా పూర్తి చేసిన తర్వాత ఈ మంగళాచరణాన్ని చదవడానికి పెడతారు. అంతేకాకుండా ఉపన్యాసాలు ఆరంభించేటప్పుడు కూడా ఈ మంగళాచరణాలు వాడుతూ ఉంటారు, ఎలాగైతే నేను ఇప్పుడు అన్నాను కాబట్టి. అందుకే మనం ఎప్పుడైనా ఒక ఉపన్యాసాన్ని మొదలుపెట్టేటప్పుడు లేదా ఏదైనా గ్రంథాన్ని మనం చదివేటప్పుడు ఆ గ్రంథాల్లో నిక్షిప్తం చేసి పెట్టుంటారు ఆ మంగళాచరణాన్ని. మీరు ఎప్పుడైనా పుస్తకాలు చదివేటప్పుడు ఆ మంగళాచరణాన్ని చదవండి. ఎందుకంటే మీరు ఆ మంగళాచరణాన్ని చదవకుండా ఒక పుస్తకాన్ని ఆరంభించారంటే ఆ పుస్తక దోషం ఉంటుంది. కాబట్టి మంగళాచరణాన్ని చదివి ఆ పుస్తకాన్ని చదవండి. మరి ఈరోజు దసరా మహోత్సవాలు జరుగుతున్నాయి. మనకి దసరా అంటేనే గుర్తు వచ్చేది ముఖ్యమైన రెండు పాత్రలు ఏమిటవి చెప్పండి? దసరా అంటేనే మనకి గుర్తొచ్చేది రెండు ముఖ్యమైన పాత్రలు, మహిషాసురుడు, దుర్గామాత. దుర్గామాత గురించి మీలో ఎవరికి తెలుసండి? సరే, ఆమె దేవతల ద్వారా సృష్టించబడింది. మహిషాసురుడు గురించి మనందరికి మహిషాసురుడు అంటే ఇష్టం కదా? లేదా? మహిషాసురుడు ధనువు మూల పురుషుడైనటువంటి, దానవ కులంలో మూల పురుషుడైనటువంటి ధనువు వంశంకి చెందిన అతను. ఇతనికి ఇద్దరు కుమారులు, రంభాసురుడు, కరంభాసురుడు అని. ఈ రంభాసురుడు, కరంభాసురుడు ధనువు అని అతనికి ఇద్దరు కుమారులు. వీళ్ళిద్దరికి ఒక లోపం ఉంటుంది, సంతాన లోపం. వీళ్ళిద్దరికి పిల్లలు కలగరు. దాని కారణంగానే వీళ్ళిద్దరు తపస్సు చేయడానికి బయలుదేరుతారు. ఒకరేమో నది సమీపంన ఒక కాలు కురంబాసురుణ్ణి చంపేస్తాడు. ఇది తెలిసిన రంభాసురుడు కోపంతో ఇంద్రుడిని చంపడానికి సిద్ధపడతాడు. అయితే ఇక్కడ మనం ఒక ధర్మాన్ని గమనించాలి. ఏమిటంటే తపస్సు చేసేటప్పుడు క్రోధ స్వరూపంతో ఉండకూడదు. అందుకే అతను కోపడకుండా తనని తనే ఖండించుకోవడానికి సిద్ధపడతాడు. అయితే అదే సమయంలో ఎప్పుడైతే తనను తను ఖండించుకోవడానికి సిద్ధపడతాడో ఆ సమయమున అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఇలా పలుకుతాడు, నీ తమ్ముడు చచ్చిపోయాడు, అతను తిరిగి రాడు, నువ్వు నిన్నే చంపుకుంటే నీకు కావాల్సిన సంతానం కలగదు అని అగ్నిదేవుడు చెప్తాడు. అప్పుడు రంభాసురుడు ఇలా అంటాడు, నేను ఎటువంటి ఇంద్ర పదవి కోసం ఆశించలేదు, ఏ ఆధిపత్యం కోసం ఆశించలేదు ఆశించలేదు కానీ అన్యాయంగా ఇంద్రుడు నా తమ్ముడైనటువంటి కరంబాసురుణ్ణి సంహరించాడు, దీనికి ప్రతిఫలం ఏమీ లేదా అని అగ్నిదేవుడు నీ కోరుకుంటాడు. అప్పుడు అగ్నిదేవుడు అతనికి వరం ఇస్తాడు, నీకు మహాపరాక్రమవంతుడు, సకల లోక గణాలకు ప్రాణాలకు విజేయుడు, త్రిలోకాలను జయించే విజయుడు అటువంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదిస్తాడు. అలా కలిగిన వాడే మహిషాసురుడు. మహిషాసురుడు మహిషి అనే దున్నపోతుకు పుడతాడు కాబట్టి మహిషాసురుడు మహిషాసురుడు అని అతనికి పేరు వచ్చింది. ఇలా ఈ మహిషాసురుడు బ్రహ్మకి తపస్సు చేయడం చేయడం వలన ఇతను బ్రహ్మని అమరత్వం కోసం కోరుకుంటాడు. అది ప్రకృతికి విరుద్ధం. అసురులకి అమరత్వం ఇస్తే ఎలా ఉంటుందో మనకు తెలిసినదే. అందుకే దాని కారణంగా మహిషాసురుడు ఇంకో వరాన్ని కోరుకుంటాడు. స్త్రీలు తప్ప నన్ను ఏ ప్రాణి కానీ ఏ పురుషుడు కానీ సంహరించే అవకాశం ఉండకూడదని ఇలా బ్రహ్మని వరం కోరుకుంటాడు. అక్కడ మహిషాసురుడు స్త్రీల స్త్రీలను ఎంతో తక్కువ చేసుకొని చూసుకుంటాడు. దాని కారణంగానే బ్రహ్మదేవుడు అతనికి వరాన్ని ప్రసాదిస్తాడు. ఇతను చేసే అచ అరాచకాలకి ఇంద్రుడు బ్రహ్మదేవుడిని ప్రార్థించగానే అలా వీళ్ళకి సలహా ఇస్తాడు. వీళ్ళ ద్వారా సృష్టించబడిన సృష్టించబడినటువంటిదే దుర్గామాత. ఈమె తొమ్మిది రా తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు ఘోరమైన యుద్ధం చేసి ఒక్కొక్క అవతారం ఎత్తి చివరికి మహిషాసురుణ్ణి సంహరించి మనకి విజయదశమి తీసుకొచ్చింది. ఇప్పుడు మనం దాని సందర్భ దాని సందర్భం దసరా జరుపుకుంటున్నాం.
అంతే అంతేకాకుండా స్త్రీల గురించి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాళికాంబ సప్తశతిలో పదే పదే చెప్తున్నారు. ఈ శ్లోకం నేను ఎన్నో ఉపన్యాసాల్లో కూడా చెప్తున్నాను. తల్లి తండ్రి గురుడు దైవములందు నా తల్లి పూజ ముఖ్యం ఎల్లరకును, సృష్టికంతటికి నీ స్త్రీ ప్రధానము కాద కాళికాంబ హంస కాళికాంబ. సృష్టిలో తల్లి తండ్రి గురువు కంటే తల్లే ఎంతో గొప్పది, సృష్టికంతటికి స్త్రీ ప్రధానము కదా, ఈ సృష్టిలో స్త్రీయే ప్రధానమయ్యా, ఇంకొకరు ఎవరు లేరు అంటూ స్వామివారు తన కాళికాంబ సప్తశతిలో వర్ణించి ఉన్నారు. దుర్గామ తన భక్తులంటే ఎంతో ప్రేమ. తన అమ్మవారి దుర్గా సూక్తంలో మనం చూస్తే జాతవేదసే సునవామ సోమ మరాదీయదో నిదాది వేద సనః పర్షదతి దుర్గాని విశ్వా నావేవ సింధుం దురితాది దగ్ని అంటుంది. ఆ సూక్తంలో మొదటి రెండు మంత్రాలలోనే మనకున్న పాపాలని తొలగించి మాకున్న అడ్డంకులని తొలగించి మమ్మల్ని విజయులను చేయమని మనం ఆ సూక్తం ద్వారా కోరుకుంటాం. ఈ సూక్తము యజుర్వేదంలోనిది. ఇది తైత్తిరీయ ఆరణ్యకం అనే అధ్యాయంలోనిది. ఈ తైత్తిరీయ ఆరణ్యకం అంటే వేదాలు నాలుగు రకాలని మనకు తెలుసు. ఏంటివి అవి చెప్పండి? సామవేదం, అథర్వవేదం. మళ్ళీ ఒక్కొక్క వేదం నాలుగు విధాలుగా విభజించబడి విభజించి ఉంటుంది. అదే సంహిత, బ్రాహ్మణం, ఆరణ్యకం, ఉపనిషత్ అని. ఈ ఆరణ్యకం అనేది కేవలం అరణ్యంలోనే పఠించాలనే ఒక నియమం ఉండేది ఈ ఆరణ్యకానికి. దీనికి కారణం ఏమిటంటే ఈ ఆరణ్యకం నుంచి వచ్చే శబ్దము ఎంతో ప్రమాదకరం. ఎవరికంటే గర్భిణీ స్త్రీలకి. వారు కడుపులో ఉన్నప్పుడు ఆ పిండానికి ఈ శబ్దం తగిలినప్పుడు ఎంతో ప్రమాదకరం. దాని కారణంగానే ఈ ఆరణ్యకం సంబంధించిన అన్ని మంత్రాలన్నీ కేవలం అరణ్యంలోనే చదివే నియమం ఉండేది. ఇంకా సంహిత అనేది మంత్రభాగం, బ్రాహ్మణం అనేది క్రియాభాగం. ఆ మంత్రానికి సంబంధించినటువంటి క్రియాని చేసేదే బ్రాహ్మణం. ఇంకా చివరిది వచ్చేసి ఉపనిషత్. ఈ ఉపనిషత్ ఉపనిషత్ అంటే గురువు సమీపంగా కూర్చొని నేర్చుకునేటివే ఈ ఉపనిషత్. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వేదిక పెద్దలందరికీ, సార్కి మరియు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ.
మనకందరికీ మంచి ఉపన్యాసం ఇచ్చి విజయదశమి సందర్భంగా.